మన అతి తెలివితేటలతో మన మేధావితనంతో మనం ఏదో పక్కకు పోయి ఇరగదీయాలని చూస్తాం ఏమి ఇరగదీయలేరు చాలా మంది పోయి పక్కకు పోయి ఇరగదీసి కింద పడి మళ్ళీ వచ్చి ఇక్కడ బాగా పడుతుంది ఇప్పుడు ఫాలో ద అప్లైనర్ సింపుల్ లాజిక్ తొందరగా డబ్బు కావాలి మంచి పేరు రావాలి సక్సెస్ కావాలంటే మన తెలివితేటలు ఎక్కువగా వాడద్దు ఓకేనా సొంత తెలివితేటలు వాడి కొంతమంది చేతులు కాల్చుకొని ఈరోజు ఇంటి దగ్గర ఖాళీ కూర్చోండి వెస్టేజ్కి దూరం అయ్యి లేటర్ ఒకసారి మీరు అనాలిసిస్ చేయండి వాళ్ళ అప్లైనర్ మాట్లాడినాడు అంతే ఏం చేయడు పెద్దగా ఏమన్నా ఉందా సార్ అప్లైనర్ ఎవరు ఆపై ఆ పై అప్లైనర్ ఎవరు ప్రవీణ్ సార్ లాంటి ఆ ప్రవీణ్ సార్ ఎవరు ఇంకొక సుబ్బయ్య సార్ గౌతమ్ బాలి సారు ఇంకొకరి పై నుంచి మెసేజ్ వస్తుంది అవునా కదా మీ దగ్గరకు వచ్చే మెసేజ్ మీ త్రూ చైన్ ద్వారా వస్తుందంటే మీ మీ అప్లైనర్ ఇచ్చేది కదా పై నుంచి వచ్చిన మెసేజ్ మీరేమనుకుంటాడే మా అప్లైనర్కి ఏం తెలుసు నేను వీరుని విక్రమార్కుని కదా మొత్తం నాకే తెలుసు అనుకుంటారు నీ చెప్పింది ఇక్కడ మా ఏం తెలుసు నేను వీరుని విక్రమార్కుని కదా మొత్తం నాకే తెలుసు అనుకుంటారు నీ అప్లైనర్ చెప్పింది ఇక్కడ నుంచి కాదు పైన ఢిల్లీ నుంచి కాపీ వస్తుంది అది రిక్వెస్ట్ అప్లైనర్ని గుడ్గా నమ్మండి అప్లైనర్ అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన అప్లైనర్ కాదు యాక్టివ్గా గ్రో అవుతున్న అప్లైనరు ఎథికల్గా గా పనిచేస్తున్న అప్లైనరు వాళ్ళ అప్లైనర్ గౌరవిస్తున్నా లేదో చూడండి కొంతమంది ఉంటారు పొద్దున్న లేస్తే వాళ్ళ అప్లైనర్ను కనపడ్డప్పుడు మాత్రం గురువుగారు వంగొంగి దండాలు పెడతారు పక్కకు పోతే మాత్రం మా అప్లై శాతం నువ్వు వేస్ట్ ముందు గుర్తు పెట్టుకో వేస్ట్ అంటానికి ఎవరికి రైట్ లేదు ఎవరిని ఎవరు అంటానికి నీకు ఉంటే నువ్వు ఇరగది నీ అప్లైనర్ ఒకవేళ వేస్ట్ పని చేయట్లేదు ఇన్కమ్ లేదు నువ్వు దించాడా గౌతమ్ బాలి నీకు పెట్టిండి కదా ఎస్ఆర్ సార్ ఈ అప్లైనరు డౌన్లైనరు ఈ కథలు ఇవి అవి చెప్పుకుంటే జీవితం ఏమైనా ముందుకు పోదా సార్ జీవితం ముందుకు పోవడానికి ఏం ఆలోచించాలా అది ఆలోచించాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అందరికీ ఉన్నాయి ప్రాబ్లమ్స్ చాలా మంది సార్ డీ ఆలోచించాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అందరికి ఉన్నాయి ప్రాబ్లమ్స్ చాలా మంది సార్ డీఎల్సీ కంప్లైంట్ పెట్టుకొని నేను నేను వర్క్ చేయలేను సార్ అంటాడు ఎవడి క్లాసు డీఎల్ డీఎల్సీ కంప్లైంట్ పెట్టుకొని వర్క్ చేయకపోతే